సంగారెడ్డి జిల్లా కొండాపూర్లో బీఆర్ఎస్ ముఖ్య నాయకులతో మాజీ మంత్రి హరీష్ రావు సమావేశం నిర్వహించారు. అనంతరం మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. మీడియా సమావేశంలో హరీష్ రావు మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డికి మాజీ మంత్రి హరీష్ రావు సవాల్ ఆగస్టు పదిహేనులోపు ముప్పై తొమ్మిది వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేయకపోతే రేవంత్ రెడ్డి రాజీనామా చేస్తావా? యాస్టరిస్క్ రైతు బంధు పూర్తిగా ఇవ్వలేదు, ఇంకా ఆగస్టు పదిహేనులోపు రుణమాఫీ చేస్తా అంటున్నాడు. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మీరిచ్చిన గ్యారెంటీలే మీకు భస్మాసురహస్తం అవుతాయి. యాస్టరిస్క్ సీఎం రేవంత్ రెడ్డి నన్ను ఎందుకు ఓడించాలో చెప్పాలి అన్నారు. మిమ్మల్ని ఓడించడానికి వంద కారణాలు ఉన్నాయి. రైతు రుణమాఫీ, రైతు భరోసా, ధాన్యానికి బోనస్, ఆసరా పెన్షన్ పెంపు, మహిళలకు రెండు వేల ఐదు వందలు రూపాయల సహాయం, కళ్యాణాలక్ష్మికి తులం బంగారం, నిరుద్యోగ భృతిపై మాట తప్పినందుకు కాంగ్రెస్ని ఓడించాలి. రేవంత్ రెడ్డి అంటే మాటల కోతలు, కాంగ్రెస్ అంటే కరెంట్ కోతలు. నాలుగున్నర నెలల్లోనే సీఎం ఏదేదో చేసినట్టు ఓటేయకపోతే పథకాలు బంద్ అవుతాయని బ్లాక్ మెయిల్ చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక రైతుల ఆత్మహత్యలు మొదలయ్యాయి. కాంగ్రెస్ అంటే కరువు, కరెంట్ కోతలు, మంచినీళ్ల కష్టాలు, అవినీతి. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది రెండుసార్లు దేశంలో కాంగ్రెస్కి ప్రతిపక్ష హోదా దక్కలేదు. మీ పాలన వద్దని ప్రజలు అనుకుంటున్నారు. మీ పార్టీ నాయకులు మోత్కుపల్లి హనుమంతరావు లేమా సీఎం కలవట్లేదు అని అంటున్నారు. మెడలో పేగులేసుకుంటా, మానవ బాంబునై పేలుతా, డ్రాయర్ ఊడగొడుతా అని సీఎం పదవికి అర్థం లేకుండా మాట్లాడుతున్నారు అని అన్నారు.
కాంగ్రెస్ అంటే మోసం, కాంగ్రెస్ అంటే నమ్మక ద్రోహం అనేది మళ్ళొక్కసారి మీరు రుజువు చేసుకున్నారు. కాంగ్రెస్ అంటే కరెంటు కోతలు ప్రారంభమైనాయి. కాంగ్రెస్ వచ్చింది కరువు మొదలైంది. కాంగ్రెస్ వచ్చింది మంచినీళ్ళ కష్టాలు ప్రారంభమైనాయి. కాంగ్రెస్ వచ్చింది మళ్ళీ అవినీతి ప్రారంభమైంది. ఈ కారణాల చేతనే కాంగ్రెస్ పార్టీ దేశంలో రోజు రోజుకు కనుమరుగైపోతూ ఉంది. అందుకే ఇవాళ దేశంలో ఐదు వందల నలభై ఐదు ఎంపీ సీట్లుంటే కాంగ్రెస్ కనీసం యాభై అరవై ఎంపీ సీట్లు కూడా గెలుస్తలేదు. రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో రెండు సార్లు కూడా కనీసం దేశంలో ప్రతిపక్ష హోదా కూడా ఈ కాంగ్రెస్ పార్టీకి దక్కలేదు. ఎందుకు దక్కలేదు ప్రతిపక్ష హోదా? మీ పాలన బాగలేదని ప్రజలు మిమ్మల్ని వద్దనుకుంటున్నారు. ఇప్పుడు తెలంగాణలో కూడా చాలా తక్కువ సమయంలోనే మీ సంగతి అర్థమైపోయింది.
ఈ కాంగ్రెస్ పీడను ఎప్పుడు వదిలించుకోవాలా అని, ఈ పార్లమెంట్ ఎన్నికల్లో బుద్ధి చెప్పాలని ఇవాళ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి ఉన్నది. పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ను ఎందుకు ఓడించాలని రేవంత్ రెడ్డి గారు అడుగుతా ఉన్నారు. డిసెంబర్ తొమ్మిది నాడు రెండు లక్షల రుణమాఫీ చేస్తానని నమ్మబలికి ఆశ చెప్పి మాట తప్పినందుకు కాంగ్రెస్ పార్టీని ఓడించాలి. రైతు భరోసా కింద ఎకరానికి పదిహేను వేలు ఇస్తానని ఎగ్గొట్టినందుకు కాంగ్రెస్ పార్టీని ఓడించాలి. రైతు కూలీలకు పన్నెండు వేల ఆర్థిక సహాయం చేస్తానని చెప్పి ఒక్క పైసా ఇయ్యనందుకు కాంగ్రెస్ పార్టీని ఓడించాలి. రాష్ట్రంలో వడ్లకు, మక్కలకు, అన్ని పంటలకు మేము రాగానే ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని చెప్పి కనీసం ఎంఎస్పికి కూడా వడ్లు కొనక రైతుల ఉసురు పోసుకున్నందుకు ఇవాళ రాష్ట్రంలోని రైతులందరూ కాంగ్రెస్ పార్టీని ఓడించాలనుకుంటున్నారు. ఆరు గ్యారంటీల్లో మొదటి హామీ మహాలక్ష్మి పథకం. మహాలక్ష్మి పథకం కింద రాష్ట్రంలోని కోటి నలభై రెండు లక్షల మంది మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానని నమ్మించి మోసం చేసినందుకు మిమ్మల్ని ఓడించాల్సిన అవసరం ఉంది. కళ్యాణ లక్ష్మి పథకం కింద లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తానని మహిళల్ని మోసం చేసినందుకు ఇవాళ మిమ్మల్ని ఓడించాల్సిన అవసరం ఉంది. నిరుద్యోగ భృతి కింద నాలుగు వేల రూపాయలు ఇస్తామని ఎన్నికల ముందు ప్రియాంక గాంధీ గారితో చెప్పించి, రేవంత్ రెడ్డి గారు చెప్పి మేనిఫెస్టోలో పెట్టి అసెంబ్లీలో మేము మాట ఇయ్యలేదని తప్పించుకుంటున్నందుకు మిమ్మల్ని ఓడించాలి. రెండు వేల పెన్షన్ను నాలుగు వేల రూపాయలకు పెంచుతామని అవ్వా తాతలను, అక్కా చెల్లెలను ఊరించి ఓట్లేసుకొని అవ్వా తాతలకు ఎగనామం పెట్టి అక్కా చెల్లెలను మోసం చేసినందుకు ఇవాళ కాంగ్రెస్ పార్టీని ఓడించాలి. కరెంటు కోతలు మళ్లీ తెచ్చి రైతుల మోటార్లు గాలి అప్పుల పాలయ్యేందుకు కారణమైనందుకు కాంగ్రెస్ పార్టీని ఓడించాలి. పంటలెండుతున్నా సాగునీరు ఇవ్వలేక రైతుల ఉసురు పోసుకున్నందుకు, పంటలు ఎండబెట్టినందుకు మిమ్మల్ని ఓడించాలి. మళ్ళీ మంచినీళ్ళ కష్టాలు తెచ్చి అక్క చెల్లెలను ఖాళీ బిందెలతో ఇవాళ నీళ్లు మోసుకురావడానికి కారణమై ఖమ్మంలో రెండు రోజులకోసారి నల్లా, కరీంనగర్లో దినం తప్పించి దినం నల్లా, జహీరాబాద్లో రెండు రోజులకొకసారి నల్లా మంచినీళ్లు సరిగా ఇవ్వకుండా అక్క చెల్లెల ఉసురు పోసుకుంటున్నందుకు కాంగ్రెస్ పార్టీని ఓడించాలి. అకాల వర్షాలు పడి వడగళ్ల వానతో పంటలు నష్టపోయిన రైతులను నష్టపరిహారం ఇవ్వకుండా రైతులను నిర్లక్ష్యం చేసినందుకు కాంగ్రెస్ పార్టీని ఓడించాలి.
తెలంగాణ ప్రజలను గాలికొదిలేసి ఢిల్లీకి చక్కర్లు కొడుతున్న మీ నిర్వాకాన్ని చూసి మిమ్మల్ని ఓడించాలనుకుంటున్నారు. ప్రభుత్వ ఉద్యోగులకు అధికారంలోకి రాగానే మూడు డిఏలు ఇస్తామని మాట ఇచ్చి మేనిఫెస్టోలో పెట్టి ఉపాధ్యాయ ఉద్యోగులను మోసం చేసినందుకు మిమ్మల్ని ఓడించాలి. ఆర్టీసీ ఉద్యోగులను మేము రాగానే ప్రభుత్వంలో విలీనం చేస్తామని చెప్పి నాటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన జీవోను అమలు చేయకుండా ఆర్టీసీ కార్మికుల ఉసురు పోసుకుంటున్నందుకు మిమ్మల్ని ఓడించాలి. జిల్లాల సంఖ్య తగ్గిస్తామని చెప్పి కమిషన్ను ఏర్పాటు చేస్తా అని మా ఉన్న జిల్లాలను ఊడగొడుతూ అని చెప్పినందుకు మిమ్మల్ని ఓడించాలి. ప్రభుత్వ దవాఖానాలో డెలివరీలు తగ్గినాయి, కేసీఆర్ కిట్లు బంద్ చేసి గర్భిణీ స్త్రీల ఉసురు పోసుకుంటున్నందుకు మిమ్మల్ని ఓడించాలి. దళిత పిల్లలు ఆత్మహత్య చేసుకుంటున్నారు. ప్రతిరోజు ఫుడ్ పాయిజన్తో వాంతులు విరేచనాలతోని దవాఖాన్ల పాలైతున్నందుకు S C, S T, B C, minority residential స్కూళ్లను నిర్లక్ష్యం చేసి పేద పిల్లల ఉసురు పోసుకుంటున్నందుకు మిమ్మల్ని ఓడించాలి. మీ హయాములో రోజు రోజుకు పెరుగుతున్న రైతు ఆత్మహత్యలు, పెరుగుతున్న ఆటో కార్మికుల ఆత్మహత్యలు, చనిపోయిన రైతులను కానీ ఆటో కార్మికులను కానీ ఒక్కనాడు పరామర్శించనందుకు, కనీసం పట్టించుకోనందుకు, పెరుగుతున్న రైతు ఆత్మహత్యలకు నిరసనగా ఆటో కార్మికుల జీవితాలను రోడ్డు మీదకి తెచ్చినందుకు నిన్ను నీ ప్రభుత్వాన్ని ఓడించాలి. ప్రజాపాలన అని చెప్పి ప్రతిరోజు ప్రజల్ని కలుస్తా అని చెప్పి గద్దెనెక్కిన తర్వాత ఒక్కనాడు ప్రజల్ని కలిసినావు, మళ్ళా తెల్లారికేళ్ళి ప్రజల్ని కలిసిన పాపాన పోలేదు. నీ పార్టీ నాయకులు వి హనుమంతరావు, మోత్కుపల్లి నరసింహులే పదిహేను రోజులైనా మా ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ ఇస్తలేడు, మమ్మల్ని కలుస్తలేడు అని చెప్తున్నారు. అంటే ప్రజాపాలనను గాలికి వదిలేసి ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతిరోజు ప్రజల్ని కలుస్తా అని మాట తప్పినందుకు నిన్ను ఓడించాల్సినటువంటి అవసరం ఉంది. మెడల పేగులు వేసుకుంటా, మానవ బాంబులవుతా, లాగుల తొండలిడిస్తా, నీ కనుగుడ్లతో గోటీలాడతా, బట్టలు ఉడదీసి ఉరికిచ్చి కొడతా, నీ డ్రాయర్ ఉడవిక్తా అని చిల్లర మాటలు మాట్లాడి ముఖ్యమంత్రి పదవి యొక్క స్థాయిని తగ్గించినందుకు, నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఈ రాష్ట్ర గౌరవాన్ని తగ్గిస్తున్నందుకు నిన్ను ఓడించాలి. ఇట్లా చెప్పుకుంటూ పోతే వందల కారణాలు ఉన్నాయి రేవంత్ రెడ్డి గారు. నిన్ను ఎందుకు ఓడించాలని చెప్పడానికి కొన్ని వందల కారణాలు ఉన్నాయి. నువ్వు మాట తప్ప అని మాట్లాడినావు, చివరికి బాండ్ పేపర్ యొక్క గౌరవాన్ని తగ్గించినావు నువ్వు. బాండ్ పేపర్ అంటే ప్రజలకు నమ్మకం ఉండే, విశ్వాసం ఉండే. కానీ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోను బాండ్ పేపర్ల మీద ముద్రించి ఆ బాండ్ పేపర్లను ఎన్నికల సమయంలో అన్ని పత్రికల్లో ఫ్రంట్ పేజ్ అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చి ప్రజలను నమ్మించి ఇవాళ బాండ్ పేపర్ విలువ తీసినావు, పరువు తీసినావు, అందుకోసం నిన్ను ఓడించాలి. ప్రజల నమ్మకాన్ని వమ్ము చేసినావు. రేవంత్ రెడ్డి గారు ఏదో హై టెన్షన్ వైర్ అంటుండు. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో హై టెన్షన్ వైర్గా నువ్విచ్చిన మాటలు, నువ్వు చేస్తున్న చేష్టలు, నీ గ్యారంటీలే భస్మాసుర హస్తమైతే నీ కాంగ్రెస్ పార్టీ పాలిట. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకో. ఎందుకంటే మాట్లాడడం ఈజీ, చేతల్లో చూపియాలను. ఒక ముఖ్యమంత్రిగా ఇంకా నువ్వేదో ప్రతిపక్ష హోదాలో మాట్లాడుతున్నట్టు దేవుళ్ళను కూడా రాజకీయాలకు వాడుకుంటున్నావు. నువ్వు రైతు బందే చక్కగా ఇయ్యలేదు, నువ్వు రేపు ఆగస్టు పదిహేను తారీఖులో రుణమాఫీ చేస్తా అంటే ఎవరి చెవులలో పువ్వు పెడుతున్నావు? నేను అడుగుతా ఉన్నా, ఏకకాలములో ఆగస్టు పదిహేనో తేదీ నాడు ఈ ముప్పై తొమ్మిది వేల కోట్ల రుణమాఫీ నువ్వు చెయ్యకపోతే నీ పదవికి రాజీనామా చేయడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా అని నేను అడుగుతా ఉన్నా. దేవుణ్ణి వాడుకోవడం కాదు, నువ్వు వంద రోజులు ఎందుకు చేయలే? ఆ రోజు డిసెంబర్ తొమ్మిదో తారీఖే చేస్తా అని చెప్పినావు కదా. వంద రోజుల్లో నీ ఆరు గ్యారంటీల మీద చట్టబద్ధత తెస్తా అన్నావు కదా అసెంబ్లీలో. నీ చట్టబద్ధత ఏమైంది? మొదటి సంతకం పెడతా అన్నావు, నీ మొదటి సంతకం ఏమైంది? అన్నీ జూటా మాటలే. అబద్ధాల మీద నువ్వు ఇలా అధికారంలోకి వచ్చినావు, అబద్ధాల పునాదుల మీద నువ్వు అధికారంలోకి వచ్చినావు. అందువల్ల ప్రజలు నీకు తగిన గుణపాఠం చెప్తారు. పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలిస్తేనే ఈ ఆరు గ్యారెంటీలు అమలైతే అని రాష్ట్ర ప్రజలు నమ్ముతా ఉన్నారు. నువ్వు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఓడినంత మాత్రాన నువ్వేం కుర్చీలకెళ్ళి దిగేది లేదు, కాంగ్రెస్ ప్రభుత్వం పడేది లేదు. కానీ నీకు అర్థమవుతుంది, నువ్వు అబద్ధం ఆడినావు, ప్రజలకు ఇచ్చిన మాట తప్పినావు, ప్రజల్ని మోసం చేసినావు కనుక నిన్ను ఓడగొట్టిండ్రు అని నీకు సురుకు తగిలితేనే నాలుగు వేల పింఛన్ వస్తుంది, అక్క చెల్లెలకు ఇరవై ఐదు వందలు వస్తుంది, రెండు లక్షల రుణమాఫీ అవుతుందని ప్రజలు నమ్ముతున్నారు. నువ్వు నువ్వు ప్రజలకు చేసిన మోసానికి ప్రజల్ని గుణపాఠం చెప్పాలనుకుంటున్నారు. నీకు ఎన్నికల్లో ఓటమి జరిగితేనే డెఫినెట్గా నువ్వు దిగొస్తావు, నువ్వు ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేస్తావని ప్రజలు నమ్ముతున్నారు. నువ్వేం చేసినావు? హామీలు గాలి కదిలినావు, పొద్దుగాలేస్తే కేసీఆర్ను తిట్టుకుంటూ తలిగినావు. కేసీఆర్ను తిడితే కాదు రైతుల కడుపు నిండదు కదా, కేసీఆర్ను తిడితే మహిళల కడుపు నిండదు కదా. నువ్వు ఎంత అందంగా చెప్పినావు, ఇంటికి చుట్టం వస్తే ఇంత అరుచుకుంతందుకు నెలకు రెండు వేల ఐదు వందలు ఒకటో తారీఖు నాడు బ్యాంకులు వేస్తాను. మరి ఇప్పుడు ఎట్లా అరుచుకోమంటావు చుట్టాన్ని? మన్మడు వచ్చి నీ కాళ్ళు ఒత్తుతాడు అని అవ్వా తాతలకు అందంగా చెప్పినావు. ఇవాళ మన్మడు ఒత్తుతలేడు కాళ్ళు, నువ్వు నాలుగు వేలు రాకపోయా. మరి జనవరి నెల ఇచ్చే రెండు వేలు ఎగరగొట్టినావు కదా, మరి అందుకోసం నువ్వు నాలుగు వేలు ఇయ్యాలంటే మన్మడు కాళ్ళు ఒత్తాలంటే నిన్ను ఓడగొట్టాలి.
నేను ఓడగొడితే గప్పుడు నువ్వు సోయికి వస్తావు, నువ్వు నాలుగు వేలు ఇస్తావు, గప్పుడు మన్మడి కాళ్ళు ఒత్తుతాడని అవ్వతాతలు అనుకుంటున్నారు. నీ మాటలే నీకు రేపు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఉరితాళ్ళు కాబోతున్నాయనే విషయం గుర్తుపెట్టుకో. నువ్వు ఎంత కేసీఆర్ను తిట్టినా, అరిచి గీ పెట్టినా, నువ్వు ఇంకెన్ని ఒట్లు పెట్టుకున్నా నిన్ను నమ్మరుగాక నమ్మరు. ఎందుకంటే కొడంగల్లో ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటా అన్నావు, తీసుకోలే నువ్వు, మాట తప్పినవు. డిసెంబర్ తొమ్మిది నాడు రుణమాఫీ చేస్తా అన్నావు, మాట తప్పినవు. ప్రమాణ స్వీకారం రోజే ఆరు గ్యారంటీల మీద తొలి సంతకం పెడతా అన్నావు, మాట తప్పినవు. అసెంబ్లీలో ఆరు గ్యారంటీల మీద చట్టబద్ధత తెస్తా అన్నావు, మాట తప్పినవు. ముఖ్యమంత్రి అయినాక రోజు ప్రజల్ని కలుస్తా అన్నావు, మాట తప్పినవు. మాట తప్పడం నీ నైజం. నువ్వు ఎంతమంది దేవుళ్ళ మీద ఒట్లు పెట్టినా, నువ్వు కేసీఆర్ను ఎంత తిట్టినా మా రైతుల కడుపు నిండదు, మా మహిళల కడుపు నిండదు, అవ్వా తాతల కడుపు నిండదు. ఆ అవ్వా తాతలను, మహిళలను, రైతులను నువ్వు చేసిన మోసానికి నీకు ఉసురు తప్పదు. నువ్వు ఎవరిని విడిచిపెట్టినావు? పేదలకు మోసం, రైతులకు మోసం, మహిళలకు మోసం, నిరుద్యోగులకు మోసం, ఉద్యోగులకు మోసం. ఉద్యోగులకు ఇస్తాన డిఏలు ఇచ్చినావా? రిటైర్ అయిన ఉద్యోగులకు పెన్షన్ బెనిఫిట్లు ఇస్తున్నావా? అందరినీ మోసం చేసినావు. తప్పకుండా ప్రాయశ్చిత్తం తప్పదు నీకు, నీకు గు గుణపాఠం తప్పదు. ఎందుకు ఓడించాలని నిన్న నువ్వు అడిగినావు కనుక నేను ఆ కారణాలు చెప్పిన ఈరోజు. Thank you.